హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం సోరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా సొరకాయని బాగా కడిగి పీల్ తీసుకుంటున్నానండి. ఇలా సొరకాయ అంతా పీల్ తీసి పెట్టుకోవాలండి. నేను తీసుకున్న సొరకాయ బాగా లేతగా ఉందండి, అందుకని సీడ్స్తో పాటే కట్ చేసుకుంటున్నాను. బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. సొరకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది సన్నగా కట్ చేసుకుంటే. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా కట్ చేసుకున్నాను. నేను మొత్తం సొరకాయ అంతా వాడానండి, అంతా సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి. నేను ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి మంటగా ఉండే పచ్చిమిరపకాయలు ఒక పదిహేను దాకా వాడానండి. నేను పచ్చిమిరపకాయలని మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి, మన మీద పేలకుండా ఉంటాయని. మా పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి, ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాక వెంటనే సొరకాయ అంతా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నాలుగు సన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా యాడ్ చేశానండి. కొంచెం కరివేపాకు వేసాను. అన్నిటినీ కలుపుకోవాలండి ఒకసారి మనం బాగా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి నేను ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసానండి. ఇలా వేసుకోవడం వల్ల సొరకాయ చాలా త్వరగా మగ్గిపోతుంది. జీలకర్రని సాల్ట్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి సొరకాయలో పట్టేలాగా. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. నేను తీసుకున్న సొరకాయ చాలా లేతగా ఉందండి, నాకు ఒక ఫైవ్ మినిట్స్లోనే మగ్గిపోయింది. మూత పెట్టి స్టీమ్తోనే మగ్గించుకున్నాను నేను. మధ్యలో చెక్ చేసుకుంటున్నానండి, ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. నేను నాలుగు రెబ్బలు చింతపండు యాడ్ చేశానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, నేను కొంచెమే వేసుకున్నాను. ఒకసారి అంతా వేసినాక బాగా కలుపుకోవాలండి. ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను. నేను ఒకసారి పచ్చడిని చెక్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఆనపకాయ అంతా మగ్గిపోయిందండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చినాక గ్రైండ్ చేసుకోవచ్చండి. రోలు ఉన్నవారు రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. నేను నాలుగు రెబ్బలు వెల్లిపాయ కూడా యాడ్ చేశానండి ఇందులోకి. చల్లార్చుకున్నాక మిక్సీ వేసుకుంటున్నానండి. నేను ఫస్ట్ మిరపకాయలు, అల్లం ముక్క, చింతపండు, వెల్లిపాయలు అన్నీ ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నానండి. సొరకాయ త్వరగా గ్రైండ్ అయిపోతుందండి, మెత్తగా అవుతుంది, అందుకని పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి పచ్చిమిర్చి. ఇది గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ మిగతాది సొరకాయ యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. మరీ మెత్తగా చేసుకోకూడదండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నా పచ్చడి కన్సిస్టెన్సీ ఎలా ఉందో. తాలింపు ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చండి, తాలింపు పెట్టుకోకపోయినా బాగుంటుంది. సోరకాయ పచ్చడి రెడీ అండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.